హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు అయితే మనం సిల్వర్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలనేది రెండు విధాలుగా చూపిస్తానండి. మొదటి విధానం అయితే ఏంటని చూపిస్తున్నప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఎంత మురుకు పట్టేసిందో. ఇలాంటి గిన్నెలు అయితే చాలా కష్టం కదండి తోమడం కూడా, బాగా గార పట్టేసినట్లుగా అయిపోతుంది బ్లాక్గా. అందుకు మనం మొదటి టిప్ ఏంటంటే, ఇప్పుడు గోరింటాకు అయితే తీసుకుంటండి. గోరింటాకు తీసుకునే విధంగా గిన్నెకి మొత్తం అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఉంచినా పర్వాలేదండి. మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇలా అప్లై చేసేసుకుని మన పనులన్నీ అయిపోయాక వీటిని చూసుకున్నా సరిపోద్దండి. మన కిచెన్లో పని అంతా అయిపోయాక ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా మిగిలిన గోరింటాకులో కొంచెం వాటర్ వేసి సపరేట్గా ఈ పట్టీలు అనేది కూడా నానబెట్టేస్తాండి. ఎప్పుడైనా గోరింటాకు పెట్టుకున్నప్పుడు మన గోరింటాకు మిగిలిపోయినప్పుడు ఈ విధంగా పట్టీలు నానబెట్టుకుని చాలా తెలుపు అయినది వస్తుందండి, బాగా మెరుస్తాయి. సిల్వర్ అనేది చాలా బాగుంటుందండి. గోరింటాకు టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా నానబెట్టేసిన తర్వాత కొంచెం వాటర్ తడుపుకుంటూ బ్రష్కి, ఇది కొత్త బ్రష్ అండి, ఓన్లీ దేవుడి సామానానికి సంబంధించి పెట్టుకుంటాను. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని చాలా బాగా తెలుపు వస్తుందండి. ఇంకా మనకి మంచిగా కూడా వర్క్ అవుతుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే మీకే తెలుస్తుంది రిజల్ట్ ఏంటనేది. ఇప్పుడైతే కడిగి చూపిస్తాను చూడండి ఎంత తెలుపు అనేది వచ్చిందో. ఆ మధ్యలో మనకి ఎంత బ్లాక్ ఉంది ఇందాక చూసారు కదా, మీకు ముందే చూపించాను. ఇప్పుడు అనేది చూడండి ఎంత తెలుపు వచ్చింది. కామాక్షి దీపం అది లోపల డిజైన్ కూడా చాలా చెక్కుడు కష్టం కాదండి, అది అంత బ్లాక్ పట్టేస్తూ ఉంటుంది. రోజు తోమాలని అవ్వదండి, వీక్లీ వన్స్ ఇలా పెట్టుకుని మనం తోముకుంటే గోరింటాకు ఇంట్లో పెరట్లో అవి ఉంటాయి కదండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి ఇంకా మిగిలిన అలా అయిపోయిన తర్వాత క్లీన్ అయిన తర్వాత కొంచెం ఏమన్నా ఉంటే కనుక ఈ విధంగా కోల్గేట్ పేస్ట్ అప్లై చేసుకుని తోముకుంటే ఇంక మిగతా మురుకు కూడా వదిలిపోద్దండి. బ్రష్తో ఒకసారి ఆ గా మధ్య మధ్యలో గళ్ళు మధ్యలో చేస్తే ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అనేది చాలా మురుకు పట్టేస్తుందండి. ఈ డిజైన్ అనేది సిల్వర్ గిన్నెలకి ఈ ఈ విధంగా బ్రష్తో ఒక్కసారి క్లీన్ చేసుకోండి, మిగతా మురుకు కూడా మనకు వదిలిపోద్దండి. కామాక్షి దీపం కూడా చాలా తెల్లగా వచ్చిందండి, బాగుంది, బాగా అనిపించింది. మీకు కూడా నచ్చిద్దండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధానంలో. ఇక మనం ఈ విధంగా మొత్తం క్లీన్ చేసి చూడండి, నా చెయ్యి అంత ఎలా మురుకైపోయిందో, దానికి ఉన్న మొత్తం చూడండి డస్ట్ ఎలా వస్తుందో. కోల్గేట్ పేస్ట్ అప్లై చేయడం వల్ల మిగతా మురుకు కూడా వచ్చేసిందండి. మన గోరింటాకు సగం పోతుంది, మిగతా మురికి ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుని చూస్తున్నారు కదా ఎంత తెలుపు వచ్చిందో. ఇందరికి ఇందాకడికి ఇప్పటికి డిఫరెన్స్ చూస్తున్నారు కదండి, ఎంత బాగా వర్క్ అవుతుందంటే అంత బాగా వర్క్ అవుతుంది. మనం రోజు ప్రసాదాలు పెట్టుకుంటే కదా రోజు తోమాలన్నా అవ్వదు. ఇంకా అన్నీ మనకి రాబోయేవి కూడా వినాయక చవితి దగ్గర నుండి అన్ని పూజలే కదండి. ఇంకా లైన్గా పూజలే వస్తే మనకి వినాయకుడి పూజ తొలి పూజ అయిన తర్వాత ఇంక అన్నీ లైన్గా పూజలే వస్తాయి కాబట్టి ఇంక ఈ విధంగా మనకు సిల్వర్ గిన్నెలు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి.
ఎందుకంటే మనం రోజు ప్రసాదాలు పెడతాం, డైలీ రోజు తోమాలని అవ్వదు కాబట్టి ఈ విధంగా ఒకసారి చేసుకుంటుంటే వీక్లీ వన్స్ తోముకుంటే సరిపోద్దండి. ఇక పట్టీలు కూడా మనం కడిగేసుకొని చూపించానండి, తెల్లగా వచ్చి చూసారు కదా. ఇప్పుడు రెండో టిప్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా మనం వాటర్ పోసుకున్న గిన్నెలో టీ పొడి అయితే వేసుకోవాలి. పాత నిమ్మ బద్దలు ఉంటాయి కదండి, అవి పాడేయకుండా ఈ విధంగా అయితే యూస్ చేస్తానండి. ఇక మంచిగా ఫ్రెష్గా ఒక నిమ్మకాయ బద్ద కూడా వేస్తున్నాను. వేసి ఇప్పుడు మిగతా గిన్నెని మనకు దేవుడి కుందులు చూపిస్తానండి. ఈ విధంగా ఒకసారి నీళ్ళు మరిగిపోయిన తర్వాత అందులో అయితే వేసుకోవాలి. వేసుకొని కొంతసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మనకి దానికి ఉన్న మురికంతా వదిలిపోద్దండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా బాగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెని అనేది మనం కొంతసేపు ఆ ఆవిరి పోకుండా అలా మూత పెట్టేసి ఉంటే మిగతా మురికి అనేది బాగా వదిలిపోద్దండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడైతే తీసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, చాలా మురికి అనేది వదిలిపోయిందండి. మనకి ఇంకేమన్నా కొంచెం డౌట్ ఉంటే కనుక మిగతా మురుకు అనేది కూడా మనం ఈ మధ్యలో కొంచెం మనకి ఎక్కువ బ్లాక్ ఉంటుంది కదండి ఈ గిన్నెలు అనేది, కొంచెం ఇంకా నిమ్మకాయ బద్దోటి తీసుకుని ఫ్రెష్ నిమ్మకాయ బద్దోటి తీసుకుని ఒకసారి క్లీన్ చేసేసుకుంటే చాలా ఫ్రెష్గా తెల్లగా అనేది వస్తాయండి. మనకు మెరుపు కూడా ఎక్కువ రోజులు ఉంటాయండి. అదే పీతాంబరం అలాంటి కెమికల్స్ ఉన్నవి యూస్ చేస్తే మనకి వెంటనే కూడా బ్లాక్ వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మనం వీక్లీ వన్స్ క్లీ మామూలుగా కడిగేసుకుని నార్మల్ వాష్ డిష్ వాషర్తో తర్వాత వీక్లీ వన్స్ ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చినాయో, చాలా బాగా వర్క్ అవుతుంది ఈ రెండు టిప్స్ కూడా. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాయండి ఈ టిప్స్ అనేది.
ఈ రెండిట్లో ఏ ట్రై చేసినా మంచిగానే వర్క్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. రాబోయేవన్నీ పూజలే కాబట్టి మనకి ఇవి బాగా యూజ్ అవుతాయి. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.